ఆచార్య చాణక్యుడు జీవితంలో విజయం సాధించేందుకు కొన్ని చిట్కాలు చెప్పాడు. వాటిని పాటిస్తే జీవితంలో ముందు ఉంటారు. ఆచార్య చాణక్యుడు జీవితం గురించి చాలా విషయాలు చెప్పాడు. చాలామంది విజయం సాధించేందుకు కొన్ని రూల్స్ ఫాలో అవుతారు. కానీ విజయం సాధించలేరు. ఎందుకంటే కొన్ని చిన్న చిన్న పొరపాట్లు చేస్తుంటారు. జీవితంలో ముందుకు వెళ్లాలంటే తప్పకుండా కొన్ని విషయాలను తెలుసుకోవాలి. నిజానికి చాణక్య నీతిలో చాణక్యుడు చెప్పిన సమాచారం చాలా విలువైనది. ఇప్పటికీ వాటిని పాటించేవారు ఉన్నారు. మీరు కూడా జీవితంలో వైఫల్యాలను నివారించాలనుకుంటే ఆచార్య చాణక్యుడు ఇచ్చిన మార్గదర్శకాలను అనుసరించాలి. వైఫల్యాల నిరాశ నుండి మిమ్మల్ని మీరు రక్షించుకోవచ్చు. విజయం సాధించాలని ప్రతి వ్యక్తి కోరిక. అయితే విజయం అనేది అంత ఈజీగా రాదు. జీవితంలో మీ చిన్న పొరపాట్లు మిమ్మల్ని విజయానికి దూరం చేస్తాయి. జీవితంలో అపజయాన్ని నివారించాలనుకుంటే ఆచార్య చాణక్యుడి సూచనలను అనుసరించడం ద్వారా వైఫల్యాల నిరాశ నుండి మిమ్మల్ని మీరు రక్షించుకోవచ్చు. ఎలాగో తెలుసుకుందాం. ఆత్మవిశ్వాసమే బలం. ఆత్మవిశ్వాసం ఆధారంగా ఒక వ్యక్తి చాలా కష్టమైన పనులు, పరిస్థితులలో కూడా తన మార్గాన్ని సులభంగా కనుగొంటాడు. ఆచార్య చాణక్యుడు ప్రకారం ఆత్మవిశ్వాసం అనేది ఒక వ్యక్తి తన జీవితంలో ఎప్పటికీ ఓడిపోనివ్వదు. ఆత్మవిశ్వాసం ఉన్న వ్యక్తిని ఎవరూ ఓడించలేరు. ఆత్మవిశ్వాసం ఒక సైన్యంలా పనిచేస్తుంది. మిమ్మల్ని ఓడించడానికి ఎవరికీ ధైర్యం సరిపోదు. మీ మీద మీకు నమ్మకం పెరుగుతుందని చాణక్య నీతి చెబుతుంది. ప్రతి వ్యక్తికి జ్ఞానం నిజమైన స్నేహితుడు. ఆచార్య చాణక్యుడు ప్రకారం అది పుస్తక జ్ఞానం లేదా ఏదైనా పని చేసే అనుభవం కావచ్చు. ఒక వ్యక్తి జ్ఞానం ఎప్పుడూ వృధా కాదు. తెలివైన వ్యక్తి తన జీవితంలో ఎప్పుడూ ఓడిపోడు. అందుకే ముందు జీవితంలో జ్ఞానం సంపాదించాలని చాణక్య నీతి చెబుతుంది. కృషి ఉంటేనే విజయం. ఒక వ్యక్తి తన కృషి ఆధారంగా అసాధ్యమైన ప్రతి విషయాన్ని సుసాధ్యం చేయగలడు. ఒక వ్యక్తి తన కష్టానికి తగిన ఫలితాలను త్వరగా లేదా తరువాత పొందుతాడు. ఆచార్య చాణక్యుడు ప్రకారం కష్టపడి పనిచేయడమే విజయానికి సూత్రం. చాణక్య నీతి కూడా అదే చెబుతుంది. ఇతరుల మాటలు నమ్మొద్దు. నేటి కాలంలో ఒక వ్యక్తి వైఫల్యానికి పెద్ద కారణం ఇతరుల మాటలు నమ్మడం. మనుషులు ఒకరి మాటలకు మరొకరు ప్రభావితులవుతున్నారు. కోపంతో తప్పుడు నిర్ణయాలు తీసుకుంటారు. ఇలా చేయడం వల్ల తమకే హాని కలుగుతుందని చాణక్య నీతి చెబుతుంది. ఒక వ్యక్తికి ఎప్పుడూ చెవులు సరిగా పనిచేయాలి. ఇతరులు ఏదైనా చెబితే ఆ విషయాన్ని ఆలోచించాలి. ప్రతి సందర్భంలోనూ కళ్ళు, చెవులు తెరిచి ఉంచే వ్యక్తి అప్రమత్తంగా ఉంటాడు. అతను ఎప్పుడూ వైఫల్యాన్ని ఎదుర్కోడని చాణక్య నీతి చెబుతుంది. ఇది కాకుండా ఒక వ్యక్తి తన డబ్బును సద్వినియోగం చేసుకోవాలని కూడా సలహా ఇచ్చాడు చాణక్యుడు. డబ్బును ఎలా సద్వినియోగం చేసుకోవాలో తెలుసుకుని చెడు సమయాల్లో భద్రంగా ఉంచుకునే వ్యక్తి జీవితంలో ఓడిపోడు.